హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షనర్లకు మరో శుభవార్త. ఇక కనీస పెన్షన్ 3,000కు పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి సమాచారం కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ పెన్షన్ స్కీమ్ కింద కనీస పెన్షన్ను 1000 రూపాయల నుండి 3000 వరకు పెంచే అవకాశాలు పరిశీలిస్తుంది. ప్రస్తుతం 36.60 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు 1000 రూపాయల కనీస పెన్షన్ పొందుతూ ఉండగా, దీనికి అదనంగా వ్యయంపై కార్మిక శాఖ అధ్యయనం చేస్తుంది. ఇక దీనికోసం పరిశీలిస్తున్న కేంద్రం ఓ ఉన్నతాధికారి వెల్లడి. పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పనుందా? కనీస పెన్షన్ను పెంచే అవకాశాలు ఉన్నట్లు సూచనలు అందుతున్నాయి. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద రానున్న నెలల్లో కనీస పెన్షన్ను 1000 రూపాయల నుండి 3000కు పెంచే అవకాశం ఉన్నట్లు సీనియర్ అధికారి ఒకరు వెల్లడించారు. ప్రస్తుతం ఉద్యోగి జీతంలో 12%ని యజమానులు భవిష్య నిధికి చెల్లిస్తున్నారు. ఇందులో 8.33% ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ అనగా ఈపీఎస్కు జమ అవుతుంది. మిగిలిన 3.67% ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ఓలో చేరుతుంది. దీని ఆధారంగా ప్రస్తుతం 1000 రూపాయల కనీస పెన్షన్గా చెల్లిస్తూ ఉండగా, దాన్ని నెలకు 3000కు పెంచే అవకాశం ఉందని ఓ అధికారి తెలిపారు. ఈపీఎస్ కార్పస్ నిధిలో మొత్తం 8 లక్షల కోట్లు నిల్వ ఉన్నాయి. మొత్తం 78.50 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు ఉండగా, వారిలో 36.60 లక్షల మంది 1000 రూపాయల కనీస పెన్షన్ పొందుతూ ఉన్నారు. అందువల్ల కనీస పెన్షన్ కింద 3000 చెల్లిస్తే ఎంత అదనపు భారం పడుతుందనే దానిపై కార్మిక శాఖ అధ్యయనం చేస్తుందని ఆ అధికారి తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.